Hi, hello, welcome to around Telugu. నేను మీ రాణి. బ్రహ్మం గారు కాలజ్ఞానం చెప్పినట్టు ఆంధ్రప్రదేశ్ రాజకీయ భవిష్యత్తుని కేకే గారు ముందుగానే చెప్పేశారు. ఆయన చెప్పినట్లుగానే నిజంగానే ఫలితాలు కూడా అలాగే వచ్చాయి. సో మనతో పాటు కేకే గారు ఉన్నారు. అసలు ఆయన కష్టం ఏంటి, దీని వెనకాల what is what అనేది ఆయనతో మాట్లాడి తెలుసుకుందాం. నమస్తే కేకే గారు.
Thank you అమ్మా, thank you.
So మీరు చెప్పినట్టుగానే ఫలితాలు ఇప్పుడు రిలీజ్ అయ్యాయి. చెప్పినట్లుగా ఇంకా ఎక్కువే రిజల్ట్ చూసాము. సో దానికి మీ స్పందన?
స్పందన చెప్పే ముందర ఫస్ట్ ఆఫ్ ఆల్ సారీ అండి, మీకు అనుకున్న టైం కంటే డిలే చేస్తున్నాను.
అయ్యయ్యో.
సో ఆబ్వియస్గా హ్యాపీ అంటే మామూలుగా నెంబర్ అనుకున్నట్టు +1 -1 అలా ఉంటే సరిపోతుంది. మరి +5 -5 లోపల వెళ్ళకుండా అనేది యాక్చువల్లీ ఇనిషియల్ నా కోరిక. అది 5 లోపలే ఉంటుందని ఒక నమ్మకం ఉంది. బట్ అది +1 లోపలే ఉండాలి అనేది ఒక కోరిక. సో అంటే మనకు ఆ స్వార్థం అనొచ్చు.
అండ్ అలాగే janasena క్లీన్ స్వీప్ చేసేసింది. 21-21 పార్లమెంట్ స్థానాల్లో కూడా 2/2 ఇచ్చేశారు. ఒకవేళ కనుక ఇండిపెండెంట్గా కూటమిలో భాగం అవ్వకుండా ఇండిపెండెంట్గా పోటీ చేస్తే అలాంటి రిజల్ట్సే వచ్చే అవకాశం ఉందంటారా?
ఇండిపెండెంట్గా వెళ్తే అనేది ఒక 2 ఆప్షన్స్ అండి. ఇనిషియల్గానే అంటే మీరు janasena గురించి జరిగింది. ఇనిషియల్గానే అంటే మనకు లాస్ట్ టైం ఎలక్షన్స్ అయిపోగానే లేదు ఈసారి 170 నియోజకవర్గాలు మనం పోటీ చేయబోతున్నాం, ఈ 5 సంవత్సరాలు మనం కష్టపడదాం, వీళ్ళు క్యాండిడేట్లు ప్రతి వెనకాల క్యాండిడేట్లు నేను తిరుగుతాను అని చెప్పి వాళ్ళకి ఎమోషనల్గా బలం ఇచ్చి తిరిగితే ఆప్షన్ ఏ. ఆప్షన్ బి కూటమి వరకు వచ్చి మనం ఇండిపెండెంట్గా ట్రై చేయలేము, మనకు బలం లేదని చెప్తూ వస్తూ కూటమి కట్టేటప్పుడు అప్పుడు కానీ డ్రాప్ అయ్యి ప్లాన్ బి మనం ఇనిషియల్గా ఇండిపెండెంట్గా వెళ్దామంటే ప్లాన్ బి వర్స్ట్గా ఉంటుంది. ప్లాన్ ఏలో ఆప్షన్స్ ఎక్కువ ఉంటాయి. ఎందుకంటే ఆల్రెడీ మీరు 4 సంవత్సరాలుగా అలా కూటమి వైపు చేయాలి లేకపోతే మనకు సింగిల్గా వెళ్ళలేమనే ఆలోచన అటువైపు వెళ్తూ లాస్ట్ మూమెంట్లో డ్రాప్ అయితే ఆల్రెడీ మీ బలం డ్రాప్ అయిపోయింది. సో ఖచ్చితంగా అది వైఎస్ఆర్సీపీకి బాగా ఫెచ్ అయ్యింది అది.
అండ్ అలాగే రూరల్ ఏరియాస్కి వచ్చేటప్పటికి సంక్షేమం అనేది ఎక్కువ శాతం చేశారు అర్బన్తో పోల్చుకుంటే. సో అది కూడా ఎక్కడ ఇంపాక్ట్ చేయలేకపోయిందంటారు?
అర్బన్ రూరల్ అనేది మన వరకు అనిపిస్తుంది. అంటే ఇక్కడ పొలాలు ఉన్నాయి, ఇది విలేజ్ అనేది రూరల్. అక్కడ కొన్ని లోకల్ మన 175 నియోజకవర్గాల్లో అరకు అనేవాడికి అరకు అనే ఊరికి వెళ్ళడానికి టౌన్కి అదే ఊరు. రాప్తాడు అనే నియోజకవర్గంలో రాప్తాడే టౌన్, రాప్తాడే నేను ఏమైనా తెచ్చుకోవాలన్నా అదే అర్బన్ మామూలుగా అయితే. సో అర్బన్ రూరల్ కాన్సెప్ట్ ఏం లేదు. ఈ మొబైల్స్ ఫోన్స్ ఈ టెక్నాలజీ వచ్చాక ఎక్కడ కూర్చున్నా అదే వీడియోస్, ఎక్కడ కూర్చున్నా అదే కులం వీడియోస్, లేకపోతే ఇంకో వీడియోస్, రకరకాల అదే ఫాలోవర్స్, అదే వ్యూవర్షిప్ అన్నీ ఉంటుంది. టీవీ ఛానల్స్ అన్నీ వచ్చేసాక ఈ 5 సంవత్సరాలు 7 సంవత్సరాలు కంటిన్యూస్గా వచ్చేసరికి అర్బన్ రూరల్ అనే మెంటాలిటీ మారుతుంది. మేబీ అక్కడ కల్యాబ్ జల్లొచ్చు, ఇక్కడ కల్యాబ్ జల్లకపోవచ్చు, ఆ డిఫరెన్స్లు ఉంటాయి. కానీ ఓట్ బ్యాంకింగ్ ప్యాటర్న్లో కులాల పరంగా లేకపోతే వాళ్ళకు ఉన్నటువంటి బెనిఫిట్స్ పరంగా నిజంగా రూరల్లో ఖచ్చితంగా ఇక్కడ స్కూల్స్ చాలా బాగున్నాయి, గవర్నమెంట్ స్కూల్స్ అంటే అప్పుడు మీకు విలేజ్లో లెవెల్ ఓట్ బ్యాంకింగ్ ఉంటుంది. పెద్దవి ఎటువంటి రెండు డిఫరెన్స్ లేనప్పుడు ప్రస్తుతానికైతే ఆ పొలిటికల్ వేవ్లో ఏదైతే క్రియేట్ చేస్తున్నారో పొలిటికల్గా పార్టీస్, అది రూరల్లో డెవలప్మెంటు అర్బన్లో ఒక రకంగా అలాంటి డిఫరెన్స్ లేదు కాబట్టి అలాంటి ఓట్ బ్యాంకింగ్ డిఫరెన్స్లు ఏమి ఉండవు.
ఓకే. అండ్ అలాగే పోస్టల్ బ్యాలెట్ ఓట్స్ చూసుకున్నట్లయితే అంతకుముందు గత ప్రభుత్వంలో కూడా కొంచెం చంద్రబాబుకి యాంటీగానే ఉన్నారు పోస్టల్ బ్యాలెట్ యూజ్ చేసిన వాళ్ళు.
100%, 100%.
ఇప్పుడు కూడా జగన్ చేసింది ఏమీ లేదు. కానీ when compared to both ఇద్దరు చేసింది ఏం లేదు, కానీ వాళ్ళు కూడా ఎక్కువ కూటమికి మొగ్గు చూపారు. సో దాన్ని ఎలా చూడొచ్చు అంటే?
అంటే లాస్ట్ టైము ఎంప్లాయీస్ ఫుల్ అగెనిస్ట్గా ఉన్నారు tdp కి. మళ్ళీ గవర్నమెంట్ వాళ్ళు మారాలని బలంగా కోరుతున్నారు. ఈసారి సిట్టింగ్ గవర్నమెంట్కి తేడా ఉండదు. అంటే సమ్వేర్ గవర్నమెంట్ ఎంప్లాయీస్ ఎక్స్పెక్టేషన్స్కి పొలిటికల్ పార్టీస్ ఇచ్చేదానికి ఎక్కడో హ్యూజ్ డిఫరెన్స్ వస్తుంది. ఏదైనా ఈ ప్రాబ్లమ్ సాల్వ్ చేసి ఇది ఖచ్చితంగా ఇస్తాము, ఇది ఖచ్చితంగా ఇవ్వలేమని క్లారిఫై చేసేయాలి. అంటే మీరు శాలరీస్ ఎక్స్పెక్ట్ చేస్తున్నారు అనుకోండి, ఇస్తామనో ఇవ్వనో ఏదో క్లారిటీ చేయాలి. ప్రతి నెల 1వ తారీఖు, 2వ తారీఖు, 5వ తారీఖు వెళ్తుంది అనుకోండి, మీకు కోపం వస్తుంటుంది కదా. అంటే మీరు సంస్థలు మారుతున్నా కానీ ప్యాటర్న్ అదే ఉందంటే ఎక్కడో అది బ్రేక్ చేసి ఆ విధానాల్ని ఎంప్లాయీస్ సాల్వ్ చేసుకునే పద్ధతిలో వెళ్ళాలి ఏదైనా కానీ గవర్నమెంట్స్.
ఓకే. అండ్ అలాగే మీరు కొన్ని సంస్థలతో కలిసి ఒక మీ టీమ్గా ఒక 30 మెంబర్స్ని ఎంచుకున్నానని చెప్పారు. సో ఆ 30 మెంబర్స్ని మీరు ఎలా ఎంచుకున్నారు సెలక్షన్?
అంటే మోస్ట్లీ వాళ్ళు ఎలా ఎంచుకున్నామంటే ఇంటర్వ్యూస్ చేసి అలా ఎంచుకుంటాం. కాకపోతే దీనికి ఉన్న ఇంటర్వ్యూస్ ఏంటంటే కొంచెం నోన్ పర్సన్స్ అలా ఉంటే బాగుంటుంది. అలాగే స్లీపర్ సెల్స్ని మనం ఎంచుకున్న వాళ్ళు కూడా నాతో పాటు వర్క్ చేస్తుంటారు, బట్ మేబీ వేరే వేరే జాబ్స్ చేయొచ్చు. వాళ్ళు ఎంచుకునే విధానంలో ఏంటంటే మన ట్రావెలింగ్లో బాగా మన కనెక్ట్ అయిన వాళ్ళు, ఎమోషనల్లీ మనతో పాటు ట్రావెల్ చేస్తున్న వాళ్ళు, కేకే అంటే బాగా ఉంటుందని చెప్పి నచ్చిన వాళ్ళు, వీళ్ళని స్లీపర్ సెల్స్గా పెట్టుకోవడం జరుగుతుంది.
అంటే ఒక సంస్థ అనేది వర్క్ చేస్తుంది అంటే ఆ హెడ్డే కాదు, అందులో ఉన్న ప్రతి ఒక్కరూ ఖచ్చితంగా వర్క్ 24 100% వాళ్ళు ఇవ్వాలి. సో అలాగే 3 మంత్స్లోనే ఇంత survey చేశారు. సో
3 మంత్స్ అంటే సిస్టమ్ మీద మనం ఎక్కించిన డేటా నెంబర్ 1 నుంచి ఈరోజు మనం ఈ విలేజ్ని డేటా ఎక్కించిన రోజు నుంచి మీరు అంటే 3 మంత్స్ పట్టింది. దాని ముందు కూడా ఆల్రెడీ మేము లాస్ట్ టైం కూడా చేసాం కదా. సో అన్ని నియోజకవర్గాల్లో ఇంతకుముందు స్లీపర్ సెల్స్ మనం డబ్బులు ఇచ్చి పని చేయకపోయినా వారానికి ఒకసారి, 2 రోజులకు ఒకసారి మాట్లాడుతూ ఉంటారు. ఈ నియోజకవర్గం ఇలా ఉందని, పరిస్థితులు ఉన్నాయి, మారుతున్నాయి, ఇవన్నీ వింటూనే ఉంటాం. మీకు ఒక అమ్మాయి మంచి డ్రెస్ తీసుకోగా తెలియకుండా బాగా ఈ డ్రెస్ వైపు చూస్తారు కదా. యాజ్ అమ్మాయిగా మీకు ఒక నేచర్ ఎలా ఉంటుందో, యాజ్ ఏ సర్వేయర్గా మాకు అదే డేటా మీద పనిచేస్తుంటాం. ఏముందో టెక్నికల్గా మేము పనిచేయకపోయినా మీరు పెళ్ళిళ్ళు వెళ్ళి శారీస్ ఎలా చూస్తారో అలాగే మేము తెలియకుండా మాకు అది ఆ నాలెడ్జ్ మీద చూస్తుంటాం.
ఓకే.
ఓ వీళ్ళు వ్యతిరేకంగా ఉన్నారు, పోయినసారి వీళ్ళు బాగున్నారే అనేది ఇన్ఫర్మేషన్ వస్తూ ఉంటుంది.
ఓకే.
నేను చెప్పిన 3 మంత్స్ పేపర్ మీద, సిస్టమ్ మీద ఒక నెంబర్ ఈ విలేజ్ రాసి ఇక్కడ ఎక్కించిన టైం.
అండ్ టీమ్ సైజ్ ఏమన్నా పెంచే అవకాశం ఉందా?
ఇప్పుడు హ్యూజ్గా పెంచుకోవాల్సి వస్తుంది అనిపిస్తుంది ఆఫీస్కి.
ఓకే. అండ్ అలాగే ప్రజెంట్ మీరు చేసిన survey టైంలో కూడా చాలా ఎదుర్కొనే ఉంటారు. ఎగ్జిట్ పోల్స్ survey రిలీజ్ చేసిన తర్వాత కూడా మీకు కొన్ని అంటే యాంటీగా వచ్చే ఉంటాయి.
అదే ఆఫీస్లో
సో వాళ్ళకి మీరేం ఆన్సర్?
అంటే రెగ్యులర్ నిన్న మా రిలీజ్ చేసే ముందు నైట్ కూడా ఎవరో కాల్ చేశారు. నా నెంబర్ తక్కువ ఉంటుంది, సేల్స్ టీమ్ వాళ్ళ నెంబరే ఉంటుంది. ఎలా ఇచ్చారండి 14 ఎలా ఇచ్చారు, అలా ఓడిపోతారంటే ఇప్పుడు కొన్ని గంటలు వెయిట్ చేయండి, అర్ధరాత్రి 12 గంటలకు ఫోన్ చేసి నాకు నా దుంప దించాల్సిన అవసరం లేదు కదా.
లేదు లేదు, ఎలా చెప్తారు ధైర్యంగా 14 ఎలా వచ్చాయి అనేది చెప్పారు. మీకు ఎన్ని కావాలనుకుంటున్నారో పోనీ మీరే వీడియో చేసి 150 అని 150 మీరే చెప్పుకోవచ్చు కదా, నేను చెప్తే ఎవరు చూస్తారు అని అంటుంది. నువ్వు చెప్తే చూడమని తెలుసు, బట్ నేను చెప్పొద్దు అంటున్నాను, నా మీద చెప్పొద్దు చెప్పకూడదనే అధికారం మీకు లేదు కదా అని. అంటే అప్పుడు కొంచెం ఆల్రెడీ ఎమోషనల్గా నేను నెంబర్ చెప్పి రిజల్ట్స్ కోసం నేను కూడా ఉన్నాను కాబట్టి అంతసేపు మాట్లాడాను. మామూలుగా అయితే ఒక 10 సెకండ్లు మాట్లాడి కొంచెం కట్ చేసి బ్లాక్ చేస్తాను అంతే.
అండ్ అలాగే ఎగ్జాక్ట్ నెంబర్ చెప్పడం అనేది మామూలు విషయం కాదు.
అవును.
ఫైనల్గా ఇప్పుడు అంటే మీరు ప్రజల నాడిని చాలా దగ్గర నుంచి చూసుంటారు, survey చేయడం అంటే అంత ఎగ్జాక్ట్గా చేశారు అంటే.
అవును.
సో ఎలా ఉంది ప్రజెంట్? అంటే లాస్ట్ టైంతో పోల్చుకుంటే ఇప్పుడు వాళ్ళ ఒపీనియన్ ఏంటి అసలు మెయిన్గా?
ఎప్పుడు కూడా ప్రజల ఆస్పిరేషన్స్ మారట్లేదండి, దాన్ని ప్రభుత్వాలు అర్థం చేసుకోవట్లేదు అంతే. వెల్ఫేర్ స్కీమ్స్ వాళ్ళు 6 ఇస్తే మేము 9 ఇస్తాం, వాళ్ళు 2500 ఇస్తే 3000 ఇస్తాం, ఇలా ఉంటున్నాయి. వాటిని బట్టి ఓట్ బ్యాంకింగ్ మీరు గెలవట్లేదు. వాళ్ళు 3000 ఇచ్చారు కదా, 3500 ఇస్తారని మీరు గెలవట్లేదు. ఆ డిఫరెన్స్ మిస్ అయిపోతాం. పీపుల్ ఆస్పిరేషన్స్ ఏంటంటే విలేజ్ లెవెల్ నుంచి హై లెవెల్ వరకు, ఒక టౌన్ వరకు లోకల్ బాడీస్ని స్ట్రెంగ్తన్ చేసి, లోకల్ బాడీస్ అంటే అక్కడ ఉన్నటువంటి పరిస్థితులు రకరకాల, అంటే గవర్నమెంట్ స్కూల్ కావచ్చు, హాస్పిటల్స్ కావచ్చు, రోడ్డు కావచ్చు, మంచి నీరు కావచ్చు, వాళ్ళు కట్టే ట్యాక్సులకి సరైన బెనిఫిట్స్ పొందుతున్నాం ఇక్కడ గవర్నమెంట్ వచ్చాక అని ఆ ప్యూరిటీ మీకు కనపడింది అనుకోండి, ప్యూర్ హార్టెడ్గా వేస్తారు. అక్కడ క్యాస్ట్ అనేది చిన్నదైపోద్ది. ఇది లేనప్పుడు మీకు కులం కనపడుతూ ఉంటుంది.
ఓకే.
కులం మించిన లేరంటే మీకు అది ఏదైనా చేయాలి, మీకు పని చేయాలి, మనసు పెట్టాలన్నమాట అక్కడ.
అలాగే సంక్షేమ పథకాల గురించి వస్తే ఇప్పుడు గత వైసీపీ ఎలా అయితే చేసిందో దానికి మించి ఇప్పుడు మేనిఫెస్టో అనేది రిలీజ్ చేయడం జరిగింది. అది చేయాలంటే సాధ్యమైన విషయం కాదు ఇప్పుడున్న పరిస్థితిలో. దీన్ని బట్టి నెక్స్ట్ టైం ఏమన్నా ఇంపాక్ట్ ఉంటుందంటారు?
ఖచ్చితంగా సేమ్ ఇంపాక్టే, ఏమీ ఉండదు. ఇప్పుడు ఇంపాక్ట్ లాగే ఇప్పుడు చేయకపోతే అలాగే ఉంటే మళ్ళీ రివర్స్ అవుద్ది. 30% నుంచి వాళ్ళు 55% వెళ్ళడానికి అది పెద్ద టైం పడుతుంది. ఫర్ సపోజ్ ఇదే పొలిటికల్ పార్టీస్ అంటే ఏదైనా కొత్తది ఏమైనా వస్తే వాళ్ళకి వచ్చేదానికి ఆస్కారం ఉంటుంది.
ఓకే.
బట్ పీపుల్ ఆస్పిరేషన్స్ fulfil చేస్తేనే గవర్నమెంట్ లాంగ్ రన్ ఉంటాయి.
ఈసారి నెక్స్ట్ ఎలక్షన్స్కి janasena బలోపేతం అవుతుందా అంటే ఇంకా ఇంతకు మించి?
100% ఇప్పుడు వాళ్ళ కాన్ఫిడెన్స్ వస్తుంది కదా, ఇప్పుడు 21 సీట్లు కొట్టారు. సో that మన నెక్స్ట్ మన బలం ఇది, మన ఓట్ బ్యాంకింగ్ ఇది, మనం అనేది ఒక కాన్ఫిడెన్స్ అయితే బిల్డ్ అవుద్ది. ఎన్ని సీట్లు ఎట్లా అనేది వాళ్ళు వెళ్ళే స్టెప్స్ మీద ఆధారపడుతుంది.
Thank you sir.
Thank you.
So విన్నారు కదా, ఇప్పటికే రాష్ట్ర రాజకీయ భవిష్యత్తుని కేకే అంచనా ప్రకారమే ఫలితాలు కూడా మనకు కనపడ్డాయి. అయితే సంక్షేమ పథకాల మీదే బేస్ చేసుకొని విన్ అవుతామని గట్టి ధీమా వ్యక్తం చేసిన వైసీపీకి ఘాటు సమాధానమే చెప్పారు కూటమి అభ్యర్థులు. సో ఇదే గనక ఇంకా ముందుకి కూటమి కూడా ఇదే తప్పు చేయకుండా ఫ్యూచర్లో ఉంటే మళ్ళీ కూటమి, అలాగే లేదంటే janasena ఎవరు పోటీ చేసినా కానీ వాళ్ళు ముందంజలో ఉండే అవకాశం ఉంది. కానీ సంక్షేమ పథకాల మీద మాత్రం ఆధారపడితే ఏ పార్టీ అయినా ఓటమి పాలు అవడం తప్పదు అని కేకే గారు మనతో చెప్పారు. సో ఇలాంటి మరిన్ని అప్డేట్స్ కోసం please subscribe to around Telugu.